హాయ్ అండి, welcome back to my channel. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నేనైతే కంచిలో షాపింగ్ చేసిన అండి. కంచిలో వచ్చేసి షాపింగ్ వీడియో అనేది సపరేట్గా పెడతాను. నేను ఏ సారీస్ తీసుకున్నా అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మేము తిరుపతికి వచ్చిన తర్వాత ఉంది చూడండి మా టెన్షను. టికెట్స్ దొరుకుతాయా దొరకాయా, మాకు దర్శనం అవుతుందా అవ్వదా, టికెట్ దర్శనానికి వెళ్ళాలా సర్వదర్శనానికి వెళ్ళాలా, ఇది అండి టెన్షన్. రాత్రి 2ంటికి వెళ్ళి ఇక్కడ చూడండి లైన్కి కూర్చున్నాము. ఏదో రోడ్డు పైన అడవిలో కూర్చున్నామండి. ఎట్టకేలకు అక్కడ మనకు మార్నింగ్ 5కి వదిలేశారు టికెట్ల కోసం. ఆ ఉరకడము, ఆ దూకడము, అబ్బబ్బబ్బా! మళ్ళీ ఏంటంటే 4 కిలోమీటర్స్ అవతల నుంచి వదిలేశారండి టికెట్ దగ్గరికి వెళ్ళడానికి. శ్రీవారి మెట్ల దగ్గర దొరికాయండి ఫైనల్గా మాకు. సో టికెట్లు అయితే దొరికాయండి, కానీ చాలా కష్టపడ్డాం టికెట్ల కోసం. మా బాబుని చూసారు కదా, తనని పట్టుకొని ఇంకా రాత్రి టైంలో తెల్లందాకా నిద్ర లేదండి. మళ్ళీ పొద్దున్నే మెట్లు ఎక్కడము, మళ్ళీ తర్వాత దర్శనానికి హడావిడి. చాలా అసలు తిరుపతిలో ఈ రూల్స్ ఏంటో కండి, నిజంగా అండి చేంజ్ చేయాలండి రూల్స్ అయితే. అస్సలు వాళ్ళు ఎప్పుడు చేంజ్ చేస్తారో తెలీదు. ఇక్కడ చూడండి శ్రీవారి మెట్లు ఎట్లా ఉంటాయో తెలుసు కదా, 7 కొండలు స్ట్రేట్గా ఎక్కాలి మొత్తము. అలిపిరి మెట్లు అంత ఈజీ ఉండదు. నేను ఫస్ట్ టైం శ్రీవారి మెట్లు ఎక్కుతున్నా. అలిపిరి మెట్లే చాలా బాగా అనిపించినాయి నాకైతే. ఫైనల్గా ఎక్కేసాం చూడండి. మా బాబుని పట్టుకొని మా ఆయన ఎక్కాడు. నేను ఒక్కదాన్ని నాకు ఎక్కడమే కష్టంగా ఉంది. మా ఫ్యామిలీ అంతా కొండకొక్కలు గుట్టకొక్కలు అన్నట్టు ఉన్నారనమాట. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉన్నాము. సో ఫైనల్ మెట్లు అయితే ఎక్కేసామండి ఇంకా.